శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం ప్రతిరోజు లలితా సహస్రనామాల్లో పూర్వపీఠికకి కొంచెం శ్లోకాలకి అర్థాలు చెప్పుకుంటూ పెడుతున్నాం రోజును. నిన్నటి రోజుని చెప్పుకున్న శ్లోకాల్లో ఇది ప్రతిరోజు కూడా భక్తుడైన వాడు నిత్యం చేయవలసిన కృత్యం అని చెప్పుకున్నాం. ఆ స్తుతి మనం ఇంకా ఎక్కువగా చేస్తే మనకి అభివృద్ధి కలుగుతుంది, శ్రేయస్సు కలుగుతుందని చెప్పుకున్నాం. కాబట్టి ఒకవేళ ఈ నామ సహస్ర కీర్తనం ఏం చేయాలి? చక్కగా శ్రీచక్రార్చనం కానీ లేకపోతే పూజ కానీ చేసుకుని జపం చేసుకుని ఈ సహస్రనామాలను కీర్తన చేసుకోవాలి భక్తుడైన వాడని చెప్పుకున్నాం. ఎక్కువగా మనం చదువుకుంటే ఎక్కువగా అభివృద్ధి శ్రేయస్సు ఉంటుందని చెప్పుకున్నాం. తర్వాత లేకపోతే పూజ చేయడానికి అశక్తుడైనప్పటికీ కూడా స్తోత్ర పఠనం పంచపూజలు చేసుకున్నాయి చదువుకున్నా కూడా అదే ఫలితాలను పొందుతారని కూడా చెప్పుకున్నాం. తర్వాత మనం ఇప్పుడు ఇంకా ఉన్న కొన్ని శ్లోకాలకి అర్థాన్ని మనం చెప్పుకుంటూ పెడదాం. భక్తస్య కృత్యమేతాత్ వదన్య అభ్యుదయం విదుః భక్తస్యా అవశ్యకమిదం నామ సాహస్ర కీర్తనం. అదేనండి మనం ఇప్పుడు నేను చెప్పుకుంటున్నాం కదా. అలాగే భక్తుడైన వాడు తన అభ్యుదయం కోసం ఇది అభ్యుదయాన్ని ఇస్తుందని తెలుసుకుని ఈ ఈ సహస్రనామ కీర్తనం, నామ సహస్ర కీర్తనం భక్త్యాస్య అవశ్యం, తప్పకుండా చదవాలి. తప్పకుండా చదివితే వాళ్ళకి మంచి ఫలితం వస్తుంది అని చెప్పుకున్నాం కదా. అదే మరొకసారి ఇక్కడ చెప్పుకున్నాం. ఇప్పుడు తత్ర హేతుం ప్రవక్ష్యామి శృణుత్వం కుంభ సంభవ. దానికి కారణం చెప్తాను విను. ఈ లలితా సహస్రనామాలు ఎందుకు చదువుకోవాలో, దాని ఫలితాలు ఎలా ఉంటాయో అని ఇప్పుడు ముందేం చెప్పాడు, నీకెందుకు చెప్పలేదు అంటే రహస్యమైన అని చెప్పాడు. ఇక్కడ ఏం చెప్తున్నారు, ఆ లలిత కుంభ సంభవ అంటే అగస్త్య ఈ నామపారాయణ చేత కలుగు ఫలితాలకు కూడా కారణం చెప్తాను విను అంటున్నారు అనమాట ఈ శ్లోకంలో. తత్ర హేతుం ప్రవక్ష్యామి, దానికి కారణం ప్రవక్ష్యామి చెప్తాను, శృణు విను, త్వం కుంభ సంభవ నువ్వు విను అగస్త్య అని చెప్తున్నాడట. పురా శ్రీ లలితాదేవి భక్తానాం హితకామ్యయ. ఇదివరకు ఒక వెనకటి కాలంలో శ్రీ లలితాదేవి భక్తులకు హితము చేయడం కోసం, నేను కొంచెం మనం అనుకున్నాం, మళ్ళీ ఇంకోసారి చెప్పుకుంటున్నాం, అది వినండి జాగ్రత్తగా, మళ్ళీ చాలా ఇంపార్టెంట్ అయిన శ్లోకం కదా మరిది. అందుకని తత్ర హేతుం ప్రవక్ష్యామి శృణుత్వం కుంభ సంభవ పురా శ్రీ లలితాదేవి భక్తానాం హితకామ్యయ. భక్తులకు హితం చేయడం కోసమని వెనక ఒక లలితాదేవి ఏం చెప్పిందో చెప్తారన్నమాట పైన. వాగ్దేవీర్వసినీ ముఖ్యా సమాహు ఏదం అబ్రవీత్ వాగ్దేవత వశిన్యాద్య శృణుద్వం వచనం మమ. ఓ వాగ్దేవతల్లారా అని వశిన్యాదులు వాళ్ళు, వశిని మొదలైన పేర్లు కలిగిన వాళ్ళు అనమాట వాళ్ళు. ఆ వాగ్దేవతల్ని పిలిచి వాళ్ళని వాళ్ళ దగ్గర ఓ వాగ్దేవతల్లారా నా మాట వినండి అని చెప్పారని చెప్పి ఈ శ్లోకంలో చెప్తున్నారన్నమాట. ఏమని చెప్తోంది అమ్మ లలితాదేవి? వాళ్ళ భక్తుల కోసమని వాళ్ళకి మంచి చెయ్యాలని కోరికతో ఈ నామపారాయణ యొక్క ఫలితానికి కారణం అనమాట. ఇదంతా కూడా మనం చదువుకుంటే వచ్చే ఫలితం గురించి చెప్తున్నారు. అగ అగస్త్యుల వారికి హయగ్రీవుడు, అది మాత్రం మనం గుర్తులో ఉంచుకోవాలి. అది మనకు కూడా ఉపయోగం అనమాట. ఆ లలితాదేవి భక్తులకి మంచి జరగడం కోసమని, వాళ్ళకి హితం కలగడం కోసమని ఆ వాగ్దేవతలైన వశిన్యాదులను పిలిచి ఇలా చెప్పింది, ఓ వాగ్దేవతలారా నా మాట వినండి అంటోందని ఈ శ్లోకంలో చెప్పుకుంటున్నాం అనమాట. ఇక్కడ సహస్రనామ పారాయణ చేసుకోవడం వల్ల మనకి కలిగే ప్ర ఫలం ఎలా ఉంటుందో చెప్తారన్నమాట ఈ పైన. ఆ లలితాదేవత యొక్క సహస్రనామ కీర్తన మనం రోజూ చదువుకుంటే ఆ దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో వినమని చెప్తున్నారు. కనుక ఏం చెప్తున్నారో మనం తెలుసుకుందాం. కాబట్టి వాళ్ళని ఏమని చెప్పిందో చూద్దాం. భవత్యో మత్ప్రసాదేన ప్రోల్లసద్వాగ్విభూతయ మద్భక్తానాం వాగ్విభూతి ప్రదానే వినియోజిత. ఇప్పుడు మీరు ఇక్కడ భవత్యో అంటే మీరు, మత్ప్రసాదేన నా అనుగ్రహం చేత, ప్రోత్సద్వాగ్విభూతయ నా అనుగ్రహం మీకుంది కనుక మీకు మంచి వాక్ వచ్చింది, అందుకు మీరు వాగ్దేవతలు అయ్యారు, మిమ్మల్ని వాగ్దేవతలుగా సృష్టించాను. నా ప్రసాదం వల్ల, నా అనుగ్రహ ప్రసాదం వల్ల మీకు అలాంటి ఇది వచ్చింది. ఏమిటి? ఆ అమ్మవారు ఆ వశిన్యాది వాగ్దేవతలు కూడా అమ్మవారిని ధ్యానిస్తూ ఉంటారనమాట. అందుకని వాళ్ళ వాగ్దేవతల స్థానం అమ్మవారు వాళ్ళని సృష్టించింది అనమాట. అందుకని వాళ్ళకి ఇచ్చానని చెప్తోందనమాట ఆవిడ ఇక్కడ. భవత్యో మత్ప్రసాదేన ప్రోల్ల సద్వాక్ విభూతయ, ఆ వాగ్విభూతులన్నీ మీరు చక్కగా చెప్పగలిగారు, చెప్పగలరు మీరు. కాబట్టి ఆ కారణం చేత మద్భక్తానాం అంటే నా యొక్క భక్తులకి వాగ్విభూతి ప్రదానే, అలాగే చక్కటి వాక్ ఆ విభూతిని ప్రదాని అంటే దాంట్లో ఇవ్వడం అని చెప్పుకుంటూ ఉంటాం మనం ఎప్పుడను. ప్రధాని అంటే మీరు ప్రదానం చేయండి, వాళ్ళకి ఇవ్వండి. వినియోజితా మీరు నియోగింపబడ్డారు, మీరు నియోగించారు, వాళ్ళకి ఆ వాగ్విభూతిని అందించాలి మీరు. నా అనుగ్రహం మీద మీకు వచ్చింది, మీరు వాళ్ళకి అనుగ్రహించాలి చక్కగాను అని చెప్పి మాట్లాడుతోంది అనమాట అమ్మవారు ఆ వశిన్యాది వాగ్దేవతలతోటి వాళ్ళని పిలిచి వాళ్ళతో మాట్లాడుతోంది ఇలాగా. భవత్యో మత్ప్రసాదేన ప్రోల్ల సద్వి సద్విభూతయ మద్భక్తానాం వాగ్విభూతి ప్రదానే వినియోజితా.
అంటే మీరు చక్కగా ఆ వాగ్విభూతిని మీరు కూడా నా భక్తులకు ఇవ్వడానికి ఉపయోగించండి మీకు వచ్చిన వాక్కుని అని చెప్పి అమ్మవారు వాళ్ళకి చెప్పిందనమాట వాగ్దేవతలకి. మచ్చక్రస్య రహజ్ఞ రహస్యజ్ఞ మమ నామ పరాయణ మమ స్తోత్ర విధానాయ తస్మాత్ ఆజ్ఞాపయామి వహ. ఇక్కడ వహ అంటే మీకు అని అర్థం అనమాట. ఇక్కడ మీరు మచ్చక్రస్య నా చక్రం యొక్క రహస్యజ్ఞ రహస్యాలని బాగా తెలిసిన వాళ్ళు, మమ నామ పరాయణ అంటే నా నామ ప నామాలయందు నా ఒకటా రెండా ఇక్కడ వెయ్యని మాత్రం వాళ్ళు తీసి మనకు చెప్పారు. ఈ సృష్టి అంతా అమ్మ నామాలే, ప్రతి అక్షరం అమ్మ నామమే, అంతా ఆవిడ సృష్టి అయినప్పుడు ఆవిడకి లెక్కలేనన్ని నామాలు ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి. కానీ మీరు బాగా తెలుసున్న వాళ్ళ నామపరాయణ, నా నామముల యందు మీకు చాలా ఇష్టం కలిగిన వాళ్ళు అంటున్నారంటే ఈ సహస్రమే కాదు, తర్వాత వాళ్ళు చెప్పినవి ఇవి. అమ్మ ముందు అన్నప్పుడు వాళ్ళకి చాలా నామాలు తెలుసు అని అనమాట. మచ్చక్రస్య రహస్యజ్ఞ మమ నామ పరాయణ మమ స్తోత్ర విధానాయ, నన్ను ఏ రకంగా స్తోత్రం చెయ్యాలో అది కూడా మీకు తెలుసు కాబట్టి తస్మాత్ అంటే అందువలన ఆజ్ఞాపయామి వహ, వహ అంటే మీకు ఆజ్ఞాపయామి ఆజ్ఞాపిస్తున్నాను నేను. మీరు నా శ్రీచక్ర రహస్యాలన్నీ బాగా తెలుసున్న వాళ్ళు, నా నామాలంటే మీకు చాలా ఇష్టం, అందుకే ఈ నామ సహస్రాలు చేయడానికి నేను మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నాను అని ఈ శ్లోకంలో చెప్పింది అనమాట. మచ్చక్రస్య రహస్యజ్ఞ మమ నామపరాయణ మమ స్తోత్ర విధానాయ తస్మాత్ ఆజ్ఞాపయామి వహ. అది శ్లోకానికి. అప్పటికే ఆ వశిన్యాది వాగ్దేవతలు అనేక స్తోత్రాలు చేసి ఉన్నారు, అయినా కూడా అమ్మ తన సహస్రనామాలు చేయమని ఆజ్ఞాపించిందని మనకి అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ ఈ దీనికి ఎంతో ఎన్నో వ్యాఖ్యానాలు అవి కూడా చెప్తూ ఉంటారు. మనం ఇదంతా వాళ్ళు చేసిందంతా కూడా అన్ని రకాల రహస్యాలు కూడా అందులో వచ్చేలా చేయగలిగారు ఆ వశిన్యాది వాగ్దేవతలు. అంటే అమ్మ అనుజ్ఞ అను ఇచ్చింది, ఆజ్ఞాపించింది, ఆవిడ అనుగ్రహం కూడా వాళ్ళకి ఇచ్చింది కనుకని మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. కురుద్వమంకితం స్తోత్రం మమ నామ సహస్రకై ఏన భక్తై స్తుతాయ ఏ సద్యప్రీతి పరా భవేత్. ఏ నామ సహస్రంతో చూడు, కుర్వంత్ అంటే చేయడం, అంకితం అంటే నాకు నా సంతోషం కోసం చేసి తయారు చేసిన దాన్ని నాకు అంకితం ఏమని ఆవిడ చెప్తుందనమాట. చేసి మమ నామ సహస్రకై అట్టి నామ సహస్రములతో ఒక స్తోత్రం తయారు చేసి నాకు ఇవ్వండి అని అడిగిందనమాట. కురుద్వం అంకితం స్తోత్రం మమ నామ సహస్రకై ఏన భక్తై స్తుతాయ ఏ సద్య ప్రీతి పరాభవేత్. అది ఎలా ఉండాలి? ఈ నామంతో కనుక ఏన భక్తై భక్తితోటి స్తుతాయ నన్ను స్తుతిస్తే, ఏ అంటే ఎవరు, సద్య వెంటనే, సద్య అంటే అప్పటికప్పుడే నాకు ప్రీతి పరాభవేత్, చాలా ప్రీతి కలుగుతుంది. అందుకని అలాంటి స్తోత్రాన్ని నాకంకితం చెయ్యండి, మీరు తయారు చేయండి, నాకు వినగానే నాకు ప్రీతి కలగాలి, నేను ఆనందపడాలి, అప్పుడు నేను వాళ్ళకి ఫలితాన్ని ఇస్తాను కదా. అలాగ మీరు అటువంటి సహస్రనామ స్తుతిని స్తోత్రాన్ని అని చెప్పింది, సహస్రనామాలని చెప్పింది, అవి తయారు చేసి నాకు అంకితం చేస్తే మీరు వాగ్విభూతి కలిగిన వాళ్ళు కనుక అది నా భక్తులైన వాళ్ళందరికీ కూడా దీన్ని చేరజేయాలి, మీరు అందజేయాలి వాళ్ళకి ఆ విభూతిని అని చెప్పడం జ జరిగిందనమాట. ఈ శ్లోకంలో ఆజ్ఞాపించడం, ఈ శ్లోకానికి అదే అర్థం, ఆజ్ఞాపించిందని అర్థం. ఆయన అంకితంగా చెప్పడం కూడా మనకు అమ్మవారే చెప్పిందని మనకి అర్థమవుతుందన్నమాట. ఖచ్చితంగా అనేక విషయాల్లో అనేక గ్రంథాల్లో ఈ విషయమే చెప్తున్నారు. కాబట్టి అమ్మవారు కురుద్వం అంకితం స్తోత్రం మమ నామ సహస్రకై ఏన భక్త్యై సుతాయ ఏ సద్య ప్రీతి పరా భవేత్, చాలా ప్రీతి కలిగింది అవుతుందని చెప్పింది అమ్మవారి. ఇత్యాజ్ఞప్త వచో దేవ్య శ్రీదేవ్యా లలితాంబయా రహస్యర్నామభిః దివ్యైః చక్రుః స్తోత్రమనుత్తమం. ఇత్యాజ్ఞప్త ఇలా ఆజ్ఞాపించిన తర్వాత, ఇలా ఆజ్ఞాపించిన తర్వాత ఎవరు, దేవి, దేవ్య అంటే ఆ అమ్మవారు లలితా పరమేశ్వరి ఆజ్ఞాపించిన తర్వాత శ్రీదేవ్యా లలితాంబయ అంటే లలితమ్మ చేత ఆజ్ఞాపించబడిన వాళ్ళే ఆ వాగ్దేవతలు వశిన్యాదులు రహస్యనామ, రహస్య అని చెప్పుకుంటున్నాం కదా ఇప్పటిదాకా మనం. ఈ రహస్యనామాలని అవి ఎలాంటివి, దివ్యై దివ్యములైన వాటిని చక్రుహు స్తోత్రం అనుత్తమం, చాలా ఉత్తమమైన ఒక స్తోత్రాన్ని తయారు చేశారు అని చెప్తున్నాం అనమాట. చక్కనైన ఒక స్తోత్రాన్ని తయారు చేశారు అని దీనికి మనం అర్థం చెప్పుకుంటున్నాం. ఆ హయగ్రీవుడు ఇలాగా చెప్తున్నాడు అనమాట. ఆ దేవి అయిన ఆ లలిత చేత ఇలాగా ఆజ్ఞాపింపబడ్డ వాళ్ళై ఆ వాగ్దేవతలు రహస్యాలైన నామాలతో మిక్కిలి శ్రేష్టమైన చాలా గొప్పదైనటువంటి ఇప్పుడు మనం చదువుకోబోయి తెలుసుకోబోయేటటువంటి లలితా సహస్రనామ స్తోత్రాన్ని తయారు చేశారు. అది రహస్య సహస్రనామాలు, అందుకనే చాలా గొప్పవి అని ప్రసిద్ధికెక్కాయి అని చెప్పి మనం తెలుసుకోవాలన్నమాట. అమ్మవారు చెప్పినవి అని ఇప్పుడు మనకు అర్థమవుతుంది కదా, అదనమాట. స్వసేవావసరం ప్రాదా సర్వేషాం కుంభ సంభవ సేవార్థమాగతాస్తత్ర బ్రహ్మాణి బ్రహ్మకోటయ. ఇలా ఉండగా ఒకనాడు లలితాంబిక పెద్ద సభ, ఆ సభలో అందరికీ చక్కగా బాగా కనిపించేటట్టు సింహాసనం, ఆ సింహాసనం పైన అమ్మవారు కూర్చుని ఉంటుంది. ఆవిడ్ని సేవించుకోవడానికి అందరికీ అవకాశం కల్పిస్తుంది, అందరికీ అక్కడికి రావడానికి అవకాశం వచ్చిందనమాట. అప్పుడు ఆ లలితాదేవిని సేవించుకోవడం కోసం కోటాను కోట్లాది అందరూ బ్రహ్మలు బ్రహ్మాణీలు అందరూ వచ్చారని మనం కనబడుతుంది. పైన చెప్పే దాంట్లో మనకు తెలుస్తుంది. ఆ సింహాసనం పైన ఆ తల్లి ఆ పరమేశ్వరు వచ్చి కూర్చుని ఉంది. ఆ తర్వాత మనకి ఏం జరిగిందో మనం చెప్పుకుందాం. మనకి అర్థమైంది కదా. రహస్యనామ సాహస్రం ఇది తద్విశ్రుతం పరం తత కదాచిత్ సదసి స్థిత్వా సింహాసనేంబిక. ఇప్పుడు చెప్తున్నాం కదా రహస్యనామాలు ఇవి అని చెప్పాక వాళ్ళు తయారు చేశారు, చెప్పేసింది, వాళ్ళు తయారు చేసి రెడీగా అట్టే పెట్టుకున్నారు. అలా ఆజ్ఞాపించిన తర్వాత అలాంటి స్తోత్రం తయారు చేయడానికి ఒకసారి రహస్యనామ సాహస్రమితి తద్విశ్రుతం పరం, అందుకని ఆ లలితా సహస్రం చాలా గొప్పదని చెప్పుకున్నాక తత కదాచిత్ ఒకనొకప్పుడు సదసి స్థిత్వ, ఒక సదస్సు ఏర్పాటు చేసి దాంట్లో స్థిత్వ కూర్చుంది. ఎక్కడ? సింహాసనే అంబిక, ఒక సింహాసనంలో అమ్మవారు కూర్చుందని ఇప్పుడు ముందే చెప్పాను కదా. అలాగా కూర్చొని ఉన్నప్పుడు అక్కడ అందరికీ కూడా స్వసేవావసరం అంటే ఆవిడ సేవ కోసం ప్రదా సర్వేషాం కుంభ సంభవ, అక్కడ చాలామంది వచ్చారట ఆవిడ సేవ చేయ కోసం. అందరికీ కూడా రావడానికి అవకాశం దొరికింది, అక్కడికి అందరూ వచ్చారన్నమాట. సేవార్థమాగతా తత్ర, అక్కడ సేవ చేయడానికి వచ్చిన బ్రహ్మాణి బ్రహ్మ కోటయ. బ్రహ్మాణి అంటే బ్రహ్మగారి భార్య సరస్వతులు, బ్రహ్మ బ్రహ్మలు, కోటయ కోట్ల కొద్దీ ఉన్నారట. మరి ఎన్ని కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయో, ఒక్కొక్క బ్రహ్మాండానికి ఒక బ్రహ్మగారు ఉన్నారు, ఆ బ్రహ్మగారి భార్య కూడా ఉంది, వాళ్ళు వచ్చారని ముందు ఈ శ్లోకంలో మనకు చెప్తున్నారు. అలా కూర్చున్నప్పుడు కోట్ల కొలది అక్కడ బ్రహ్మాణీలు అంటే సరస్వతులు, బ్రహ్మ అంటే బ్రహ్మగారులు వచ్చారన్నమాట. ఈ బ్రహ్మగారు చతుర్ముఖ బ్రహ్మగారులు అనమాట. ఒక్కొక్క బ్రహ్మాండానికి ఒక్కొక్క ఉండే బ్రహ్మని చెప్తున్నారు ఇక్కడ. కాబట్టి మనకు అర్థం చేసుకోవాలి. సో సేవావసరం అంటే ఆవిడ సేవ కోసం ప్రదా సర్వేషాం కుంభ సంభవ, అక్కడికి అందరూ వచ్చారయ్యా అగస్త్య. సేవార్థమాగతా తత్ర, ఆ సేవ కోసం వచ్చిన వాడలో బ్రహ్మాణి బ్రహ్మ కోటయ, బ్రహ్మ సరస్వతులు కోటాను కోట్ల మంది ఉన్నారయ్యా అని చెప్పేట. తర్వాత తర్వాత శ్లోకంలో లక్ష్మీనారాయణాంచ కోటయ సముపాగతా గౌరీకోటి సమేతానాం రుద్రాణామపి కోటయ. చక్కగా చూడండి, మనకే అర్థమవుతోంది. ఇంకా లక్ష్మీనారాయణులు ఇందాక బ్రహ్మ సరస్వతులు చెప్పాము, ఈ శ్లోకంలో లక్ష్మీనారాయణాంచ లక్ష్మీనారాయణులు కూడా కోటయ సముపాగత, కోటాను కోట్ల సంఖ్యలో అక్కడికి ఆగత అంటే వచ్చారు. అలాగే గౌరీ కోటి సమేతానాం రుద్రాణామపి కోటయ, రుద్రుడు గౌరీ కలిసి అలాగే జంటలు కోటాను కోట్లు వచ్చారు. ఇప్పుడు మీకు అర్థమైందా? బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురే కాదు, అది మన బ్రహ్మాండానికి ఉన్నవాళ్ళు. ఇలాంటి కోటాను కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి, వాటిలన్నిందరికీ కూడా ఈ వీళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ లలితా పరమేశ్వరి సదస్సుకి ఆ సభకు వచ్చి ఆవిడ సింహాసనం మీద కూర్చున్నప్పుడు అక్కడ కూర్చున్నారు, హాజరయ్యారు అని మనకు అర్థమవుతోంది. అర్థం అర్థమైంది కదా. లక్ష్మీనారాయణాంచ కోటయ సముపాగతా గౌరీకోటి సమేతానాం రుద్రాణామపి అంటే రుద్రులు కూడా గౌరీతో సమానంగా అక్కడికి ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా కోటాను కోట్లలో వచ్చారు అని చెప్పబడుతోంది అనమాట. ఇప్పుడు మనకి అర్థమవుతోంది కోట్ల కొలది లక్ష్మీదేవులతోనూ నారాయణులతోనూ గౌరీలతోనూ రుద్రులతోనూ బ్రహ్మలతోనూ బ్రహ్మాండతోనూ ఆ సదస్సు. ఇంకా అంతేకాకుండా ఇంకెవరు వచ్చారో ఈ శ్లోకంలో చెప్తున్నారు. మంత్రిని దండిని ముఖ్యా సేవార్థం యా సమాగతా. మంత్రిని దేవి దండిని దేవి అమ్మవారు అటు ఇటు ఉన్నారని చెప్పుకుంటున్నామే, వాళ్ళు కూడా వాళ్ళు మంది వచ్చారట అక్కడ అక్కడ ఉన్నారట వాళ్ళు కూడాను. శక్తయో వివిధాకార తాం తాం సంఖ్యా న విద్యతే. అది ఎంత అన్నది అక్కడ తాం తాం అలా వచ్చిన వాళ్ళ సంఖ్య న విద్యతే మన వాళ్ళు చెప్పడానికి అవ్వదట, ఆ లెక్కెట్టడానికి అవ్వదు, అంతా వచ్చారు అంటే ఏంటి ఇక్కడ అందరూ కూడా కోటాను కోట్లు ఉన్నారు అక్కడ, లెక్క ఏమి చెప్పలేము మనం అని చెప్తున్నారనమాట. మంత్రిని దండిని ముఖ్యాహ సేవార్థం, ఆవిడ సేవ కోసం యా సమాగత అక్కడికి వచ్చారు. శక్తయోహో వివిధాకార అనేక రకమైన శక్తులు అసంఖ్యాకం, అది ఎంతో మనం చెప్పలేనంత సంఖ్యలో ఆ వాళ్ళు కూడా వచ్చారు అని చెప్తున్నారన్నమాట. ఆ లలితాదేవి సేవ కోరకం వచ్చిన వాళ్ళ సంఖ్య లెక్కే లేదని చెప్పడమే దీనికి అర్థం అనమాట. ఆ తర్వాత ఇంకా ఇంకా ఎవరు వచ్చారో చెప్తున్నారు. దివ్యౌఘ మానవౌఘాశ్చ సిద్ధౌఘాశ్చ సమాగతాః. ఇంకా దివ్యౌఘలు మానవౌఘలు సిద్ధౌఘలు వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు, వాళ్ళు లెక్కలేదు. తత్ర శ్రీ లలితాదేవి సర్వేషాం దర్శనం దదౌ. అప్పుడు ఆ లలితా పరమేశ్వరి వాళ్ళందరికీ కూడా దర్శనమిచ్చింది. ఆ లలితాదేవిని సేవించుకోవడం కోసం వచ్చిన శక్తులు లెక్కలేనంత మంది వచ్చారు. ఆ శక్తి, ఆవిడ శక్తి స్వరూపాలు ఎన్ని రకాల పేర్లో చెప్పారు తెలుసా? ఒకటని కాదుట, పరాశక్తి, ఆదిశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, బాల బల, అన్నపూర్ణ, బగళ, తార, వాగ్వాదిని, పర, గాయత్రి, సావిత్రి, సిద్ధలక్ష్మి, స్వయంవర, నకులి, తురగారూఢ, కురుకుళ్ళ, రేణుక, సంపత్కరి, సామ్రాజ్యలక్ష్మి, పద్మావతి, శివ, దుర్గా, భద్రాకృతి, కాళి, కాళరాత్రి, సుభద్రిక, చిన్నమస్తక, భద్రకాళి, కాలకంఠి, సరస్వతి, ఇలాగా ఈ రకంగా మొదలైన శక్తులు ఎన్నో ఈ ఒక రుద్రయామలాది గ్రంథంలో ఇవన్నీ కూడా చెప్పారు. కోటాను కోట్లు ఉన్నారు అని చెప్పి చెప్పడం ఆ బహువచనంలో చెప్పేశారు, కానీ ఆ సంఖ్య ఎంతమంది అన్నది అర్థమే తెలియదు మనకి, మనం చెప్పలేము అని ప్రత్యేకంగా ఇక్కడ చెప్పారు ఈ పేర్లు కూడాను. ఇది మనకి భాస్కర్ రాయ్ వారు దాంట్లో వాళ్ళ వ్యాఖ్యానాల్లో కొంచెం నేను చదివింది చూసింది మీకు నేను చెప్తున్నాను. కాబట్టి అంతమంది ఇంకా ఉన్నారు. ఇంకాను ఇంకా దేవతా సమూహాలు, విశ్వామిత్రుడు, పుణ్యాత్ములు, సమూహాలు, సనకాది సిద్ధులు అని చెప్పుకుంటామే, వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు. ఆ అందరికీ కూడా ఆ లలితా పరమేశ్వరి దర్శనం ఇచ్చిందని చెప్పడమే ఈ శ్లోకానికి అర్థం. దివ్యౌఘ మానవౌఘశ్చ సిద్ధౌఘశ్చ సమాగతాః తత్ర శ్రీ లలితాదేవి సర్వేషాం దర్శనం దదౌ. దివ్యౌఘ మానవౌఘాశ్చ సిద్ధౌఘాశ్చ సమాగతాః తత్ర శ్రీ లలితాదేవి సర్వేషాం దర్శనం దదౌ. అందరికీ దర్శనం ఇచ్చిందని మనం ఆ లలితా పరమేశ్వరిని మనం చెప్పుకుంటున్నాం అన్నమాట. తర్వాత కూడాను తేషు దృష్టోపవిష్టేషు స్వస్వే స్థానే యథాక్రమం తత్ర శ్రీ లలితాదేవి కటాక్ష క్షేపనోదితా. అప్పుడు ఆ తల్లి, ఆ పరమశ్రీ, ఆ దిక్పాలకులు మొదలైన దేవతల సమూహాలందరూ కూడా, ఆ బ్రహ్మర్షులు, విశ్వామిత్రులు, సనకసనందులు వాళ్ళందరూ కూడా వచ్చారని చెప్పుకున్నాం కదా. వాళ్ళందరూ సేవించడానికి అక్కడికి వస్తే వాళ్ళందరికీ కూడా దర్శనం ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఆ చక్క స్థా ఆ యొక్క స్థానాల వాళ్ళు అక్కడ కూర్చుని ఉన్నారు చక్కగాను. ఆ కోటాను కోట్లు సంఖ్య కలిగిన అందరూ కూడా చెప్పుకున్నాం కదా, లక్ష్మీనారాయణ, శివపార్వతులు, అలాగే బ్రహ్మ, అలాగే దివ్యవులు అందరూ, ఆ దేవీ శక్తులు ఇంకా ఉన్నవి. వీళ్ళందరూ కూడా ఎంతోమంది ఆ బృందాలు బృందాల కింద అక్కడికి వచ్చి చేరారు. అమ్మవారు అందరికీ దర్శనం ఇచ్చింది కదా మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి అప్పుడు తర్వాత రేపు ఆ వసి ఆ వశిన్యాది వాగ్దేవతలు లేచి ఈ లలితా సహస్రాన్ని చెప్తారు. ఆ విషయాన్ని మనం రేపు చెప్పుకుందాము. ఇప్పుడు మనకి ఇక్కడికి మాత్రం ఆ దివ్య ఊహలకి అందరికీ కలిపి మానవ ఊహలు, సిద్ధ ఊహలు వీళ్ళందరి గురించి మీరు చక్కగా జ్ఞాపకం చేసుకుంటూ ఉండండి. మంత్రిని, దండిని ముఖ్య ఆ సేవ కోసం వచ్చిన వాళ్ళు వీళ్ళందరినీ మనం అమ్మవారి శక్తులు చెప్పుకున్నాం కదా పేర్లు, వాటిని అవన్నీ మనసులో నింపుకొని అమ్మవారు అంతమందికి ఆ సభలో దర్శనం ఇచ్చింది కోటాను కోట్ల మంది. కానీ ఆ లలితా పరమేశ్వరి యొక్క ఇతిని మనం తెలుసుకుని మనం రేపు ఏం జరిగిందో అమ్మవారు ఏం చెప్తుందో చూద్దాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.